అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఆరవ భాగం. రచయిత జానకి గారు. బిందు ఫోన్ రింగ్ అవుతుంది. బిందు, దేవ్ ఫోన్ చేస్తున్నాడేంటి? ఏంటి ఫైవ్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి అతని నుంచి, అంటే చాలాసేపటి నుంచే ఫోన్ చేస్తున్నాడా? మరి నాకు వినిపించలేదేంటి? ఏంటండి ఇంటికి వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తానన్నారు, ఫోన్ చేయలేదు. ఏంటి నా గురించే ఆలోచిస్తున్నారా ఏంటి అని అడుగుతాడు దేవ్. బిందు తడబడుతూ, అదేం లేదండి, ఇప్పుడే ఇంటికి వచ్చాను, కాఫీ పెట్టుకుని కుర్చీలో కూర్చున్నాను, ఈ లోపలే మీరు ఫోన్ చేశారంతే. మీకు అబద్ధం ఆడడం వచ్చా అంటాడు దేవ్. ఎందుకు అలా అంటున్నారు? మరి నేను ఇందాక మెసేజ్ చేసినప్పుడు ఇంటికి వచ్చేసానని చెప్పారు, ఇప్పుడేమో ఇప్పుడే వచ్చానంటున్నారు. మరి నేనేమనుకోవాలి చెప్పండి? నా గురించి ఏమనుకుంటున్నారు? నేను అబద్ధాలు చెప్తానని అనుకుంటున్నారా అంటుంది బిందు. నేను మిమ్మల్ని చూడలేదు కానీ మీ మనసును చూస్తాను. మీరు ఒకవేళ అబద్ధం ఆడినా నిజమే అనుకొని నమ్మేస్తాను. సారీ, నేను మీకు అబద్ధం చెప్పాను. అవును, నేను మీ గురించే ఆలోచిస్తున్నాను అంటుంది బిందు. అందుకే మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా చెప్పండి అని అంటాడు దేవ్. నేను మీతోటే కదండి, ఎవరితోటైనా సరే అలాగే మాట్లాడతాను అంటుంది బిందు. ఎవరితో అయినా మాట్లాడితే కానీ నాకు విలువ మీరు ఇస్తున్నారు కదా అని అంటాడు దేవ్. ఫోన్ చేశాక మాట్లాడాలి కదా, లేకపోతే పొగరు గీరా అని అంటారు కదా అంటుంది బిందు. మీకు మాటలు రావనుకున్నాను, చాలా బాగా మాట్లాడుతున్నారే. ఏంటి నేను బాగా మాట్లాడుతున్నానా? నాకు అసలు నాకు అసలు మాట్లాడటమే రాదు తెలుసా అండి అని అంటుంది బిందు. అబ్బో అసలు మాటలు రావా? నేను నాకు ఇప్పుడే తెలుస్తుందిలేండి. మీకు తెలుసా, నేను ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడిందే లేదు ఎవరితో కూడా, ఫస్ట్ టైం మీతోనే ఇలా హ్యాపీ అంతే అని అంటాడు దేవ్. అవునా దేవ్? అవును బిందు గారు. ఇప్పుడు చెప్పండి ఏం ఆలోచిస్తున్నారు నా గురించి అని అడుగుతాడు. ఏం ఆలోచిస్తాను, మీరు ఎందుకు అడుగుతున్నారు? పర్వాలేదు చెప్పండి బిందు గారు, నేనేం అనుకోను. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. మీ మనసుకి ఏమనిపిస్తుందో చెప్పండి అంటాడు దేవ్. ఏం ఆలోచించాలి, నేను చేసేది కరెక్ట్ కాదని నా అంతరాత్మ నన్ను ప్రశ్నిస్తోంది అంటుంది బిందు. దేవ్ నవ్వుతూ, ఏం చెప్పింది నీ అంతరాత్మ? మంచివాడు కాదు, తనతో ఫ్రెండ్షిప్ చేయకు అని చెప్పిందా? తనతో ఇంకా ఫ్రెండ్షిప్ మానేస్తావా? నీతో ఎప్పటికీ తనతో ఫ్రెండ్షిప్ మానను. ఒకవేళ తను చెడ్డవాడైతే తర్వాత ఆలోచిస్తాను. ప్రస్తుతానికైతే నాతో తను బాగా మాట్లాడుతున్నాడు కదా, ఇంకా ఈ ఆలోచన నుంచి పక్కకు రావాలనుకుని, అదేమీ లేదు దేవ్ గారు, మీతో నేను ఫ్రెండ్షిప్ని ఎందుకు మానేస్తాను, మీరలా ఏమీ అనుకోకండి అని అంటుంది Bindu. Thank you so much Bindu, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు. మీకు ఎందుకు ముందే చెప్పాను ఫ్రెండ్షిప్ మధ్య thanks అవసరం లేదని. సరే అండి, నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి. ఫ్రెండా? ఏ ఫ్రెండ్ అని అడుగుతాడు దేవ్. ఫ్రెండ్ అంటే నా ఫ్రెండ్ కాదు, మా ఆయన వాళ్ళకి తెలిసిన వాళ్ళు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి. ఓ అవునా? అవును, పెళ్ళయ్యాక నాకు పరిచయం అయింది, తన పేరు ఝాన్సీ. ఓకే, ఇప్పుడు నేను అక్కడికే వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది, మళ్ళీ నైట్ ఆ రూట్లో వెళ్ళాలంటే చాలా కష్టమైపోతుంది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మెసేజ్ చేస్తాను సరేనా దేవ్ అని చెప్తుంది బిందు. సరే బిందు, జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళిన వెంటనే నాకు మెసేజ్ చేయి. అలాగే తప్పకుండా చేస్తానని బిందు ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పటికే చాలా టైం అయిందనుకొని తన తన బ్యాగ్ అక్కడ పెట్టేసి డ్రెస్ వేసుకొని లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఇంటి నుంచి బయటకు వస్తుంది. ఏంటో ఇంట్లో ఎవరూ లేక ఏదోలా ఉంది అనుకొని తలుపులు రెండు దగ్గరికి వేసి తాళం వేసి బయటకు వస్తుంది. అటు ఇటు చూస్తుంది. ఇదంతా చాలా చీకటిగా ఉంది. ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి? అసలే వినాయక్ ఫోన్ చేస్తే బాగుండు, వాడు వచ్చేవాడు, మర్చిపోయాను నేను అని అనుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తుంది బిందు. అయ్యో నామతి బండ, నేను వెళ్ళేటప్పుడు గౌతమ్కి ఏం చెప్పలేదే, ఇప్పుడు కూడా ఇంటికి వచ్చాక గౌతమ్కి ఫోన్ కూడా చేయలేదు, అసలు నాకేమవుతుంది దేవుడా, వీడేం చేస్తున్నాడో ఏంటో అనుకుంటూ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది. హలో గౌతమ్, అమ్మ ఏం చేస్తున్నావు? ఇప్పుడే భోంచేశాను, నానమ్మతోటి కథ చెప్తే వింటున్నాను. అవునా, ఏ కథ చెప్తున్నారు? సీతారాముడి కథమ్మా. అవునా, నీకు నచ్చిందా మరి? చాలా బాగా నచ్చింది. సరే అయితే కథ వింటున్నావు కదా, ఇంకా పడుకో, తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టకు. నేనేం ఇబ్బంది పెట్టలేదమ్మా, కావాలంటే నువ్వే నానమ్మతో మాట్లాడు అని తన ముద్దు ముద్దు మాటలతో అంటాడు గౌతమ్. హలో బిందు. ఆ అత్తయ్య, వాడేమైనా అల్లరి చేస్తున్నాడా? వాడేం అల్లరి చేయలేదమ్మా. ఇంతకీ నువ్వు భోంచేసావా లేదా? అత్తయ్య, ఝాన్సీ వాళ్ళ ఇంటికి నేను వెళ్తున్నా. అవునా, మంచి పని చేశావు. మరి ఇంటి దగ్గర ఒకదానివే ఉండగలవా? వాసు కూడా ఫోన్ చేస్తే ఝాన్సీ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పారు. అందుకే సరే రేపు ఉదయాన్నే మేము వచ్చేస్తాం, లేదంటే ఎల్లుండి వస్తాం, నువ్వు మాత్రం జాగ్రత్త, కంగారు పడకు అని అంటుంది అన్నపూర్ణమ్మ. సరే అత్తయ్య, వెళ్ళలేక వెళ్ళారు కదా, ఉండండి, నేను ఏదోలాగా ఇక్కడ అడ్జస్ట్ అవుతాను, మీరు నా గురించి ఏమీ ఆలోచించకండి. సరే అమ్మ, మరి ఉంటాను. అయితే మరి మీరు భోజనం చేశారా అని అడుగుతుంది. తిన్నామమ్మా, ఇదిగో రూమ్లో నీ కొడుకు కథ చెప్పమంటే చెప్తున్నాను. అవునా, మరి మామయ్య తను ఎప్పుడో పడుకున్నాడు. అవునా, సరే అత్తయ్య, మరి అలాగే ఉంటాను. బిందు జాగ్రత్తమ్మ. అలాగే అత్తయ్య, గుడ్ నైట్ అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది బిందు. ఈ పక్కనే మందుల షాపు ఇంకా చాలా దూరం ఉంది. చీకట్లోకి ఎలా వెళ్ళాలరా దేవుడా అనుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ మళ్ళీ వెళ్తుంది. ఈ లోపల వెనుక నుంచి బిందు ఎవరో తన భుజం మీద చెయ్యి వేసినట్టుగా అనిపిస్తుంది. చెమటలు కారుతూ భయంతో ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తే ఒక వ్యక్తి నవ్వుతూ ఉంటాడు కోపంగా. బిందు ఒరే దొంగ సచ్చినోడా అని అంటుంది. అక్క భయపడ్డావా నన్ను చూసి అని అడుగుతాడు వినయ్. భయపడక ఈ టైంలో ఎవరొస్తారు నా ఒంటి మీద చెయ్యేసి అని అట్లా అనుకుని చచ్చాను కదరా, పక్కనే మందు షాపు ఉంది, ఈ టైంలో ఏడిపించడం అంత అవసరమా నన్ను అని చిరుకోపంగా అంటుంది బిందు. ఝాన్సీ లక్ష్మీబాయి లాగా నువ్వు ఉంటావు కదక్క, చాలా మాటలు చెప్తావు కదా వాసుబావుతో, మరి ఇప్పుడేంటే ఇంత పిరికిదానిలాగా నేను అస్సలు అనుకోలేదని నవ్వుతూ అంటాడు వినయ్. అలాగేరా, ఇంట్లో ఎన్నన్నా చెప్తాం కానీ బయటకు వచ్చాకే తెలుస్తుంది ధైర్యం అయినా సరే, కానీ నాకు ముందే చీకటంటే చాలా భయం కదా, అలాంటిది ఈ పక్కనే మందు షాప్ కూడా ఉంది చూడు, తాగేసి వాళ్ళు ఎలా దొర్లుతున్నారు ఆ రోడ్ల మీద. మనిద్దరం సరికొత్తగా ఒక పెగ్గేద్దామా ఏంటి? ఆ అదొక్కటే వచ్చింది మన ఇద్దరికి, రారా అని తను చేపట్టుకొని తీసుకుని వెళ్తుంది బిందు. ఈ లోపల వినయ్ ఫోన్లో మెసేజ్లు, తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, మెసేజ్కి రిప్లై ఇవ్వని. ఏంట్రా మెసేజ్లు, ఎవరు ఏంటి? అక్క తను మా కాలేజీలో అమ్మాయి. ఓహో ఏంటి లవరా? అంత లేదు ఫ్రెండ్ అంటుంది. మరి మీరేమనుకుంటున్నారో అనిత అని రెండు కళ్ళు ఎగరేస్తే అడుగుతుంది బిందు. నేనేమనుకుంటాను, లవర్ అనుకుంటున్నానని చెప్తాడు వినయ్. నిజంగా ప్రేమిస్తున్నావా? అవునక్క, తను మాత్రం ఫ్రెండే అంటుంది, ఏం చెయ్యాలి? మరి నీ ప్రేమ గురించి చెప్పావా? చెప్పలేదక్క, ఫ్రెండ్ అంటే నేను ఇంకెలా చెప్పాలి, చాలా క్లోజ్గా ఉంటుంది, ప్రేమగా మాట్లాడుతుంది, మెసేజ్ చేయకపోతే తిడుతుంది, మళ్ళీ ఏమైనా అడిగితే ఫ్రెండ్నే అని అంటుంది, నాకేం అర్థం కావడం లేదని బాధగా అంటాడు వినయ్. బిందు తను ప్రేమించినా ప్రేమించకపోయినా ఎప్పుడు నీలా నువ్వు ఉంటాను అని నాకు మాట ఇవ్వరా అని అంటుంది. అదేంటక్క అలా అడుగుతున్నావు, కొందరు పరిచయాలు మన మనసుల్ని ఎంతగా గాయం చేస్తానో నీకు తెలియదురా. ఒకవేళ తను నిన్ను ఫ్రెండ్లాగా చూస్తున్నాను అంటే నువ్వు తనని ఏమీ చేసుకోకూడదు. ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉన్న వినయ్ని నేను చూడాలి, అలా అని నాకు మాట ఇవ్వరా? వినయ్ కన్నీళ్లు తుడుచుకుంటూ, మా అక్క కన్నా నువ్వు నన్ను బాగా చూస్తావక్క, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు వచ్చావురా ఈ ఊరికి, అప్పటి నుంచి ఎక్కువ నా దగ్గరే ఉండేవాడివి. నీ మనసేంటో నాకు తెలియదా కానీ నేను అడిగిన మాటకి ఇంకా నువ్వేమీ చెప్పలేదు. సరే అక్క మాటిస్తున్నాను, నేను ఎప్పుడు ఉండే వినయలాగానే ఉంటాను. కానీ అక్క నువ్వెవరినైనా ప్రేమించావా? అదే నువ్వు చదువుకునే టైంలో. బిందు కళ్ళలో కన్నీళ్ళు. ఏమైందక్క, ఎందుకు ఆ కన్నీళ్ళు? బిందు అది చెప్పే లోపలే బైక్ మీద ఒక వ్యక్తి వచ్చి, హలో బిందు, నువ్వు బిందువే కదా, ఎవరు మీరు? బిందు పేరే పిలిచి మళ్ళీ బిందు అంటున్నారేంటి అని అంటాడు వినయ్. ఎవరండి మీరు అని అడుగుతాడు. నువ్వు నన్ను మర్చిపోయావా? నేను సాయి, మనం డిగ్రీ వరకు కాలేజీలో చదివాం కదా, నీకు గుర్తులేదా? బిందు ఆ సాయి ఆ గుర్తొచ్చింది, గోడలు దూకి షర్మిలకి లవ్ లెటర్లు ఇచ్చావు కదా, అప్పుడు నిన్ను బాగా తన్నింది. ఊరుకో బిందు, ఆ లవ్ లెటర్ రాసింది నీకు, ఆ బండమోహన్ దానికి కాదు, దొంగమోహంది. అది కొట్టిన దెబ్బలు ఇప్పటికీ గుర్తుకొస్తే అమ్మ బాబోయ్ చాలా భయమేస్తుంది అని అంటాడు బిందు కోపంగా. కదా, అందుకే తెలివిగా లెటర్ తన పేరు రాశాను, బాగా కొట్టింది, ఇంకెప్పుడు మా జోలికి రాలేదు కదా సాయి. అప్పుడు ఏదో సరదాకి, ఆ రోజులు మళ్ళీ రావుగా బిందు అని అంటాడు. ఇంతకీ నువ్వు హైదరాబాద్లోనే ఉంటున్నావా? అవును బిందు, స్కూల్ టీచర్ని. నా వైఫ్ బిర్యానీ కావాలని చెప్తే తీసుకురావడానికి వెళ్తున్నా. ఎవరా అని దూరం నుంచి చూస్తున్నాను, ఎవరో తెలియని వ్యక్తిని పలకరిస్తే తన్నులు తినాలని అలా చూస్తూ ఉన్నా, అప్పుడు నీ మొహం కనిపించిందని పలకరించాను. ఓ అవునా, ఎప్పుడొచ్చారు ఇక్కడికి, ఎన్ని సంవత్సరాలు అవుతోంది అని అడుగుతుంది బిందు. సంవత్సరం అవుతోంది అంతే. ఎక్కడ? ఈ పక్క ఏరియాలో ఉంటున్నాం. మరి మీరెక్కడుంటున్నారు? మేము ఇక్కడే. సరే ఎక్కడికి వెళ్తున్నామని అడుగుతాడు సాయి. ఇంటి దగ్గర అత్తయ్య మామయ్య లేరు, ఒంటరిగా ఉన్నానని మా వారికి తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మరి ఈ అబ్బాయి ఎవరు? ఈ అబ్బాయి మాకు తెలిసిన వాళ్ళని చెప్తుంది బిందు. అవునా, మరి నువ్వేం చేస్తున్నావు?
బిందు నేనా డ్యాన్స్ క్లాస్ చెప్తున్నాను. అయితే నువ్వు కూడా డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నావంటే గ్రేట్ నువ్వు. చాలే సాయి, ఇంకేంటి? ఏముంది, అంతా మామూలే. స్కూలు, ఇల్లు, పిల్లలు, ఇదే నా లైఫ్. ఓ అవునా, ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు కదా అని అడుగుతాడు సాయి. తప్పకుండా వస్తాం. ఎవరక్క అయినా అని వినయ్ అడుగుతాడు. తను నా ఫ్రెండ్, నాతో పాటు చదువుకున్నారు. ఇంకా విషయం వదిలే. అవును బిందు, శివ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? బిందు ఒక్కసారిగా కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. అవి తుడుచుకుంటూ సాయి, అదే బిందు మీ హస్బెండ్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని అడుగుతాడు. ఏం చెప్పాలో అర్థం కాదు బిందుకి. అప్పుడు వినయ్, మా బావ పేరు వాసు, చెన్నైలో జాబ్ చేస్తారు, శివ కాదు అని అంటాడు. ఓ అవునా, నేను ఏదో పొరపాట్లో అలా అనేసాను. అవును మీ హస్బెండ్ పేరు వాసు కదా? అవును నా భర్త పేరు వాసు. సరే సాయి అని అంటూ ఉంటే బిందు నా ఫోన్ నెంబర్ తీసుకో, తర్వాత మాట్లాడుకుందాం అని నెంబర్ ఇస్తాడు. నువ్వు కూడా నా ఫోన్ నెంబర్ రాసుకో అని ఫోన్ నెంబర్ చెప్తుంది బిందు. సాయి ఫీడ్ చేసుకొని మిస్డ్ కాల్ ఇస్తాడు. బిందు నెంబర్ చూసి సేవ్ చేసుకుంటుంది. సరే సాయి, తర్వాత మాట్లాడతాను, ఇప్పటికే చాలా టైం అయింది, నేను వెళ్ళాలని అంటుంది. సరే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాకు కూడా లేట్ అవుతుంది. సరే బిందు, నేను తర్వాత మాట్లాడతాను, బాయ్. బాయ్ బ్రో. వినయ్ కూడా సరే బాయ్ బ్రో అని అంటాడు. అక్క బిందు వినయ్ ప్లీజ్ కొంచెం తలనొప్పిగా ఉంది, ఏం మాట్లాడుకో, తర్వాత మాట్లాడుకుందాం అని అంటుంది. వాళ్ళిద్దరూ మౌనంగా ఇంటికి వెళ్ళిపోతారు. వినయ్ కాలింగ్ బెల్ కొడతాడు. ఝాన్సీ వచ్చి తలుపు తీసి, అమ్మయ్య వచ్చేసారా, ఎప్పటి నుంచి చూస్తున్నాను. వినయ్ ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తామక్క, ఎందుకో చూడ్డం, వచ్చాక కాలింగ్ బెల్ ఎలాగో కొడతాం కదా. ఝాన్సీ కోపంగా నోరు మూసుకొనుండు, ఇప్పటికే వాసు అన్నయ్య టెన్ టైమ్స్ ఫోన్ చేశాడు తెలుసా అని అంటుంది. కథ ఇంకా ఉంది. మరి బిందు ఫ్రెండ్ సాయి శివ బిందు హస్బెండ్ అని అంటాడేంటి? అంటే బిందు తన కాలేజీ రోజుల్లో ఎవరినైనా ప్రేమించిందా? మరి దేవ్ బిందు ఎందుకు ఇంత దగ్గరయ్యారు? అది ఫోన్లో మాట్లాడుకుంటూనే వీళ్ళిద్దరికీ ఇంతకు ముందే పరిచయం ఉందా? మరి దేవ్ స్నేహం బిందు లైఫ్ని ఏ విధంగా మార్చబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.